RG1 ఏరియాలో ఈ ప్రాంత యువకులు ఉద్యోగ అవకాశాలు పోతున్నాయని రామగుండం ఎమ్మెల్యే ఆదేశాల మేరకు పీసీ పటేల్ కంపెనీతో కాంగ్రెస్ నాయకులు చేసిన పోరాటం ఫలించింది. ఈ మేరకు పీసీ పటేల్ కంపెనీతో RG1 జీఎంతో కలిసి కాంగ్రెస్ నాయకులు మంగళవారం జరిపిన చర్చల్లో 80% స్థానిక యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి పీసీ పటేల్ కంపెనీ యాజమాన్యం అంగీకరించిందని RG1 GM Lalit Kumar, Congress party corporation అధ్యక్షులు బొంతల రాజేష్, మాజీ కార్పొరేటర్ చుక్కల శ్రీనివాస్ తెలిపారు. స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ నెరవేరబోతుందని తెలిపారు. అలాగే గత 13 రోజులుగా చేసిన సమ్మెకాలం నాటి జీతం కూడా కార్మికులకు ఇవ్వడానికి పీసీ పటేల్ కంపెనీ అంగీకరించిందని, దసరా సందర్భంగా పీసీ పటేల్ కంపెనీ నుంచి డ్రైవర్లకు 5,000, సింగరేణి నుంచి 5,000, హెల్పర్లకు 2,000, సింగరేణి ఇచ్చే 5,000 పొందనున్నారని చర్చల విషయాలను వెల్లడించారు.
గోదావరిఖని RG1 ఏరియాలో OC5లో ఈ ప్రాంత యువతకు అవకాశాల కోసమై ఈ ప్రాంత నాయకులు గత 13 రోజులుగా చేస్తున్న పోరాటం ఫలించింది. ఈరోజు పటేల్ కంపెనీ వాళ్ళతోని స్థానిక నాయకులు చర్చలు జరిపి గౌరవ శ్రీ మక్కాన్ సింగ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే గారి యొక్క చొరవతో దీనికి పరిష్కారం లభించింది. ఈ యొక్క ఓబీ అవుట్సోర్సింగ్లో 80% లోకల్ యువతకు ప్రాధాన్యం కల్పించడానికి అంగీకరించారు. అట్లనే దసరా పండుగ అడ్వాన్స్ కింద వాల్వో డ్రైవర్లకు వాళ్ళకు 5,000 ప్లస్ సింగరేణి ఇచ్చే 5,000 అడ్వాన్స్, అట్లా బోనస్, అట్లా హెల్పర్లకేమో 2,500 ప్లస్ సింగరేణి ఇచ్చే 5,000 రూపాయల పండుగ అడ్వాన్స్, ప్రాఫిట్ షేరింగ్ బోనస్ అంగీకరించారు. అట్లనే ఈ ఇమ్మీడియట్గా వాల్వో ట్రైనింగ్ కానీ వేరే వేరే ట్రైనింగ్లు ఇవ్వడానికి కూడా ఆల్రెడీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనివల్ల ఈ ప్రాంత యువతకు ఓబీ కాంట్రాక్టర్లో అవకాశాలు కల్పించడానికి మార్గం సుగమైంది తెలియడానికి సంతోషిస్తున్నాం. ఈ ప్రాంత యువత కూడా ఇందులో పెట్టిన వాళ్ళు పనితనంలో ఏమాత్రము వేరే రకంగా తావు లేకుండా పూర్తిగా కష్టించి పనిచేసి ఈ యొక్క కంపెనీలను అట్లే సింగరేణిని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి యువత కూడా పూర్తి కృషి చేయాలని పిలుపు.
ఏదైతే పీసీ పటేల్ కంపెనీకి చెందిన దాదాపుగా 580 మందిని ఉత్తరప్రదేశ్ బీహార్కి సంబంధించిన మందిని గత 13 రోజులుగా కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అది బంద్ చేయడం జరిగింది. మరి ఆ పీసీ పటేల్ కంపెనీ వాళ్ళతో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు జేఎం గారు ఆధ్వర్యంలో ఈరోజు మీటింగ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఏదైతే ఈ 13 రోజులు ఏదైతే వాళ్ళు స్ట్రైక్ చేసిర్రో ఆ వేతనాలు కూడా పీసీ పటేల్ వాళ్ళు కంపెనీ వాళ్ళు కట్టిస్తా అని చెప్పారు. అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులకు ఏదైతే 5,000 రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పిండో ఆ 5,000 రూపాయల బోనస్తో సహా పీసీ పటేల్ కంపెనీ వాళ్ళు వాల్వో డ్రైవర్కి సంబంధించిన వాళ్ళకు కూడా 5,000 రూపాయలు అంటే మొత్తం 10,000 రూపాయలు వాళ్ళు పండుగ బోనస్ ఇవ్వడానికి జేఎం గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒప్పందం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం జరిగింది. అలాగే ఏదైతే దఫాదఫాలుగా ఇప్పుడు ఈ పీసీ పటేల్ కంపెనీ సంబంధించింది ఇంకా 3 నెలల వ్యవధి ఉంది. ఈ 3 నెలల వ్యవధిలో దాదాపుగా 200 మంది యువతకు ఉద్యోగ అవకాశం కల్పిస్తా అని చెప్పి జిఎం గారు పీసీ పటేల్ కంపెనీ వారు ఈరోజు జిఎం ఆఫీసులో జరిగిన సమావేశంలో వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. జిఎం గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇదంతా కూడా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చొరవ వల్లే తీసుకొని చేయడం జరిగింది.
మా మక్కాన్ సింగ్ ఆదేశాల మేరకు స్థానికంగా ఉన్న నాయకులు, కాంగ్రెస్ నాయకులు మరియు జిఎం గారి సమక్షంలో ఈరోజు చర్చలు జరిపినారు. దాని గాను పీసీ పటేల్ కంపెనీ వారు ముఖ్యంగా స్థానిక ఉద్యోగాలు ఇవ్వాల సంకల్పంతో 80% ఉద్యోగాలు ఇవ్వడానికి అంగీకరించారు. ఇప్పటికి మొదటిగా 50 ఉద్యోగాలు ఇస్తూ మరియు దఫల వారీగా ఉద్యోగాలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అలాగే కొత్తగా టెండర్ వచ్చింది వాళ్ళకి కాబట్టి వాళ్ళు కూడా తప్పకుండా 80% ఉద్యోగాలు ఇవ్వడానికి అంగీకరించినారు. మరియు ముఖ్యంగా మా కాంట్రాక్ట్ కార్మికులు ఏదైతే బంద్ చేసినారో దానికి 13 మాస్టర్లు కానీ మొత్తం పూర్తి కట్టియడానికి పీసీ పటేల్ కంపెనీ వారు ఒప్పుకున్నారు. మరి ముఖ్యంగా మా మక్కాన్ సింగ్ గారి ఆదేశాల మేరకు ఏదైతే గతంలో అతను ఇచ్చిన ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు ఆయన సంకల్పంతోనే స్థానిక యువకులకు ఉద్యోగాల కల్పన సంకల్పంతోనే ఆయన బంద్ చేయించడం జరిగింది. ఆయన ఆదేశాల అనుసారం ఈరోజు చర్చలు జరిపినారు.
ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, సీనియర్ నాయకులు డిటి బాలరాజు, కాల్వ లింగస్వామి, గట్ల రమేష్, అనుమ సత్యనారాయణ, నాయిని ఓదేలు, కొప్పుల శంకర్, కచ్చకాయల సదానందం తదితరులు పాల్గొన్నారు.